ఎప్పుడు ఫస్ట్ స్టేజ్ వచ్చేది ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్ మొత్తం ఫుల్ రా సీజన్ వ సీజన్ ఇదే సీజన్ ఇదే పెళ్ళిల సీజన్ కాదే టికెట్ ఎమన్నా తమ మిరేయ్ కొచ్చురు అమ్మి గడ్చేసేయరా ఇదె స్టేంది వాళ్ళు కాదు మేము ఇదిగో టీసీ గారు ఆ ఏసీ లో కానిలేవా ఏసీ లన్నా ఫుల్ ఖాళీ ఉండదు పో అరే మందు ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కడిని ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళు కటిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహబలం నేను గ్రహాల్ని విగ్రహాల్ని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయి ఒకటేగా కలిసింది

నీ బతుకు తెలుగుత సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవలస్ అలాంటి ఇంగ్లీష్లో పుట్టి ఇంగ్లీషులో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేనా చౌదరి గారు దగ్గర క్షమించరో ఈ చలముని పెళ్ళావుదా అలా సమీరా అది నీ కనుసను నేను ఆడుతాను వాడుతాను లేటెస్ట్ స్టార్ట్

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా అలాంటి వాళ్ళు అంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇదే మనస్థాయిలో ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మీ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ ఒక మాట అనను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తాడు వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలట్టు గజాల గారు ఆకలిస్తుంది తెచ్చుకుందాం మనం ఎందుకంటే అంత ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మోహాన్ ఉమ్మేసిన సరే తుడుచుకొని వెళ్ళిపోతాను అంటే ఇది ఎంత అబద్ధం అనమాట అమ్మాయి ముందు నిజమే చిప్ తీసుకోరా ఎలా ఇస్తా రెండు రోజులు చేసేవా ఏంట్రాలు రెచ్చిపోతున్నాడు ఎందుకు రా ఆమెకి అరే బుజ్జిరా ఏయ్ ఇదిగోండి సార్ ఏంట్రా ఇయ్ దోర్బడి జాంగలే బెంగళూరు చిప్స్ అండి అంటే చామకాలి చిప్స్ తినే వల్లా కనబడతానా నీకు ఏ గీడు పప్ప కనబడలేనని లేవు సార్ అక్కడ సాఫ్ట్‌వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది అయ్యా సాఫ్ట్‌వేర్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్లీట్ కూడా చేయి నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ అనుకున్నావా నీ ఏదో తెలుతాడు లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు ప్రజల కంట్రోల్ ఎవరు సార్ అది కాదు బొక్కజీ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారా నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్నా వదిన వేస్ట్ వెంకి పొన్ను నో తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్తగా అడుగుతారేంట్రా నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీరు నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెళ్ళలాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాట కోసం వెజ్ తినే నాకు మనసు ఒప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా

చిన్నప్పటి నుంచి నాన్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మచ్చి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేయమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రేమ అవుతారు ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఏ రోజు చెప్పేది పూర్తిగా ఏమే ఇలా వెనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అప్ప ఎమ్మెల్యే పెళ్లి కలిసి కాపురం చేస్తున్నోళ్ళు నాన్ వెజ్ తిన్నా ఇక నీ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే థోని బతుకుచ అందర ట్రైన్ అర్ధ గంట వరకు గీడే ఉంటది దిగి చూడాలి మస్తుంటది ప్లేస్